వరదలు వర్షాలపై cm రేవంత్ అక్కడ ఉన్నత స్థాయి అధికారులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. ఆయన వెంట మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి కూడా ఉన్నారు. దృశ్యాలు మనం చూస్తున్నాం. అలాగే డిప్యూటీ cm భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అధికారులు అంతా కూడా అక్కడికి చేరుకున్నారు. అక్కడ వాగు కారణంగా ఆ రోడ్డు తెగిపోయిన ప్రాంతానికి cm అక్కడికి చేరుకున్నారు. అసలు ఇప్పటి వరకు ఎంత నష్టం వాటిల్లింది, అలాగే బాధితులకు ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తున్నారనే విషయాలపై అధికారులతో మాట్లాడి తెలుసుకుంటూ ఉన్నారు. అలాగే వర్షాలకు సంబంధించి పంట నష్టాన్ని కూడా అంచనా వేయాలని ఇప్పటికే అధికారులకు ఆదేశించారు. అలాగే మృతులకు ఎక్స్గ్రేషియాను కూడా పెంచిన విషయం మనకు తెలిసిందే. నాలుగు లక్షల నుంచి ఐదు లక్షలకి పెంచారు cm రేవంత్ రెడ్డి. ఇక కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. వరద మృతుల కుటుంబాలకు ఎక్స్గ్రేషియా పెంపుతో పాటుగా అలాగే బాధితులకి తక్షణ సహాయాన్ని కూడా అందించాలంటూ అధికారులకు ఆదేశించారు. తక్షణ సహాయం కోసం ఖమ్మం, భద్రాద్రి, మహబూబాద్, సూర్యాపేట కలెక్టర్లకి ఐదు కోట్లని ఇమ్మీడియట్ గా విడుదల చేసినట్టుగా తెలుస్తోంది. అనేక కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. అలాగే రాష్ట్రానికి సాయం చేయాలని కోరుతూ కేంద్రానికి కూడా లేఖ రాసినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం వరద బాధిత ప్రాంతాల్లో cm రేవంత్ రెడ్డి పరిశీలిస్తున్న దృశ్యాల్ని మనం చూస్తున్నాం.